సినిమాలో అసలు మైనస్ అంటూ ఏమీ లేదు.
సినిమాలో డెప్త్ లేదన్న, సినిమా లేకుంది. రివెంజ్ సినిమా దేవుడు.
మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే సినిమాలో అయితే ఏముండదు. One time watch.
భయ్యా అందరికీ I love you. మన మీడియా మిత్రులందరికీ ఇది మీడియా సినిమా, మీరందరూ చూసిరో చూడలేదో ఇది మీడియా సినిమా, మిస్ కాకుండా చూడాల్సిన సినిమా. ఇది మీ సినిమా, మా సినిమా, మనందరి సినిమా. మీసం మేలేసి తొడగొట్టి చెప్తున్నా, భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయుడు చూడాల్సిన సినిమా. ఓటర్ అంటే చీటర్ కాదు, షూటర్. ఓటర్ అంటే చీప్ నికర్ కమ్ముడు పోయి చీటింగ్ చేస్తున్నారు, అది కాదు మనం చేయాల్సింది. ఓటర్ అంటే చీటర్ కాదు, షూటర్ అనేది అర్థమైపోతుంది సినిమా. ప్రతి ఓటర్ చూడాల్సిన సినిమా. ఫస్ట్ మీడియా మిత్రులు మిస్ కాకుండా చూడాల్సిన సినిమా ఇది. మీడియా సినిమా ప్రధానంగా మిస్ కాకుండా చూడండి. మీ మీరు చూస్తే ఈ దేశం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ ప్రపంచమే బాగుపడుతుంది. నేను చూస్తే ఏం బాగుపడదు, నేను నేను ఒక్కనే బాగుపడతా.
సరే, నీకేం నీకేమర్థమైంది సినిమా చూసాక?
ఎందు ఎందుకంటే భయ్యా మన మన మీడియా మిత్రులలో మార్పు వస్తుంది ఈ సినిమా చూస్తే. మీడియా మిత్రులు ఏం చేస్తున్నారంటే, బాలకృష్ణ గారు వాటర్ బాటిల్ వంటి ఒక పెగ్గు ఉన్నది, శ్రీకాంత్ గారు రేవు పాటలో దొరికిండు. వాళ్ళు అది చేస్తే మన రాష్ట్రానికి ఏం లాభం లే, మన దేశానికి ఏం ఉపయోగం లేదు.
కాదు, సినిమా చూడటం వల్ల సినిమాలో నీకేం నచ్చింది చెప్పు.
అది ఆయన ఇష్టం, ఇది ఈయన ఇష్టము. కానీ మీ మీడియా మిత్రులు ఏం చేయాల్సిందంటే, మన ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, మన ఎంపీ ఏం చేస్తున్నాడు, మన కలెక్టర్ ఏం చేస్తున్నాడు, మన సీఎం ఏం చేస్తున్నాడు, మన పిఎం ఏం చేస్తున్నాడు అనేది అవన్నీ వెలికి తీసి ప్రచారం చేస్తే మన రాష్ట్రం, మన దేశం, మన ప్రపంచం బాగుపడుతుంది అనేది మన మీడియా మిత్రులకి విజ్ఞప్తి.
మినిమం డిగ్రీ సాంగ్స్ ఈ సినిమాలో ఉన్నాయా మరి? నీ డైలాగ్ సూట్ అయ్యే సాంగ్స్?
సూపర్ ఉంది భయ సినిమా, అన్నీ నచ్చినాయి.
ఏం నచ్చింది సినిమాలో? ఏం చెప్పాడు శంకర్ గారు?
అంటే కొద్దిగా యావరేజ్ అంటున్నారు కొంతమంది.
అవి అవినీతి అక్రమాలు మీడియా ద్వారా బయటికి తీయాల్సిన బాధ్యత ప్రతి, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది భయ్యా, మీడియా మిత్రులది ఒక్కటే బాధ్యత కాదు, సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి బాధ్యత అనేది ఒక మెసేజ్ ఇచ్చింది. మీ ఇప్పుడు మీడియా వాళ్ళకే బాధ్యత కాదు, సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి. ఇప్పుడు మన మీడియా మిత్రులు ఫైవ్ స్టార్ హోటల్కి పోయి బిర్యానీ తింటారు భయ్యా, వాడు నిన్నటి ఆడు లెగ్ పీసులన్నీ అల్ల పెడతాడు, అది అమ్ముడు పోకుంటే మళ్ళీ కడుగుతాడు, మళ్ళీ తెల్లారి మళ్ళీ మనకే పెడతాడు. మనం చూస్తలేము, అవన్నీ తింటున్నాం, వస్తున్నాం.
చూడు, కెమెరాకి వెళ్ళి చూడు.
మన మన ఇప్పుడు చాలా హోటళ్ళల్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే లెగ్ పీసులు బిర్యానీ అమ్ముడు అమ్ముడు పోకుంటే అవి తమాషా మంచిగా తేడా కడిగి ఆ లెగ్ పీసులు తీసుకుపోయి బ్రిడ్జిలో పెడుతున్నారు, మళ్ళీ మంచిగా వండేసి మళ్ళీ మనకే పెడుతున్నారు. మన ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది.
బ్రిడ్జి కాదు, ఫ్రిడ్జ్ అది.
అదే
చెప్పు.
మీ అట్లా నన్ను సరి చేసినట్టే మన రాష్ట్రాన్ని సరి చేయండి, మన దేశాన్ని సరి చేయండి, మన ప్రపంచాన్ని సరి చేయండి అనేది నా రిక్వెస్ట్.
సరే, ఓవరాల్ సినిమా
అందుకనే నేను ఇట్లా మాట్లాడుతున్నా.
Very good. Cinema మొత్తం ఎలా ఉంది?
ఇప్పుడు నేను తప్పు చేసినా కదా, నువ్వు సరి చేసినావు కదా, అదేవిధంగా ఎమ్మెల్యేలని, ఎంపీలని, సీఎంని, పిఎంని సరి చేయాలి. మీడియా వాళ్ళ సినిమా భయ్యా, మీరు మారితే ఈ దేశం బాగుపడుతుంది, ఈ ప్రపంచం బాగుపడుతుంది. మీరు చూడండి ఫస్ట్, మీరు మారండి. నా రిక్వెస్ట్. I love you.
కూడా మైనస్ లేదు సినిమాలో, అసలు మైనస్ అంటూ ఏమీ లేదు. కానీ లాస్ట్లో చిన్న సిల్లీ బిట్ ఉంది. మెట్రోకి హీరో ఎక్కేస్తాడు వితౌట్ టికెట్. అది అక్కడ ఆ స్టేషన్ ఎక్కడో చెప్తే నేను కూడా వెళ్ళి ఎక్కుతా.
ఎలా అనిపించింది సినిమా? అలా సెట్ చేసుకుని మనం మొత్తుకుంటారు
అని స్టార్ట్ అని అని ఎలా ఉందని మూవీ?
అన్న. పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతీయ సినిమా వచ్చింది. అప్పుడు బాగా నేను చిన్నపిల్లని అనుకుంటాను. ఆ తర్వాత రాను రాను సినిమా చూసుకోలేదు. ఇప్పుడు కూడా చాలా బాగుంటుంది. వన్ ఇప్పుడు ఇండియన్ టూ ఈ సినిమా చూసిన తర్వాత అనిపించింది అంటే దానికి దీనికి అసలు పొంతనే లేదు. అందులో మ్యూజిక్, సాంగ్స్, ఆ డైలాగులు, ఆ పెద్ద అయిన క్యారెక్టర్ అన్నీ బాగుంటాయి. ఇందులో అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా పెద్ద మనిషి బతికడానికి ఆలోచన ఒకటి వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఆ స్టోరీ కంపారిజన్ అనేది ఏం లేదండి. చాలా ఇబ్బందికరంగా చూడవలసి వచ్చింది సినిమా.
కాదు అంటే శంకర్ గారి సినిమాలోనే అనిపించిందా నీకు?
అసలు కనిపించలేదు లేదు.
డై ఎందుకని?
ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్, శంకర్ గారి డైరెక్షన్, భారతీయ సినిమా వన్ బాగుంది, అన్నీ ఆకట్టుకున్నాయి.
ఆ,
ఇందులో అసలు ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్ కాదు, శంకర్ గారు తీయవలసిన సినిమా అంతకనే కాదు, KamalHaasan నటించవలసిన అసలే లేదు.
ఆ, ఆ, ఉమ్.
కానీ ఇంతేమి ఇచ్చారంటే మొత్తం ఫస్ట్ది సెకండ్ది కలిపి పార్ట్ త్రీలో నేను చూపిస్తాను అనేది ఒక క్లియరెన్స్ ఇచ్చారు తప్ప మిగతాది అయితే లేదు. చూడటానికి అయితే సినిమా చాలా బాధాకరంగా అనిపించింది. నేను ప్రతి సినిమా బాగుందని చెప్పేటోడిని, నాకే సినిమా నచ్చలేదంటే ఒకసారి మీరే ఆలోచించండి.
అంటే ఏం పాయింట్ లేదా సినిమాలో అయితే?
అసలు సినిమాలో డెప్త్ లేదన్న.
ఆ.
ఫస్ట్ ఎక్కడైతే పట్టుకున్నామో లాస్ట్ అక్కడికి వదిలే. కష్టంగా చూసుకుంటే యావరేజ్ మూవీ అవుట్ ఆఫ్
కానీ అంటే ఆ రివెంజ్ సీన్స్ చాలా ల్యాగ్ గా తీశాడు అని అన్-
అసలు సినిమా లేకుంది. రివెంజ్ సినిమా దేవుడు వరకు సినిమా లేకుంది. ఇండియన్ మూవీ అనేది Bharateeyudu two అనేది ఎంతో ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఆరుకి రెండు వేల ఇరవై నాలుగుకి చాలా తేడా.
బయట వాళ్ళు చేస్తే తప్పు వచ్చింది అన్నమాట. అది మంచి మెసేజ్ ఉంది, ఇంట్లో వాళ్ళని నిలదీయాలి కంపల్సరీగా. ఓవరాల్గా సినిమా అయితే వన్ టైం Watch భయ్యా, అది బాగుంది. ఒక మీజం బాగుంది అంతే, ఇంకా అంత మించి అయితే ఏం లేదు. మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే సినిమాలో అయితే ఏం ఉండదు. One time watch.